శ్రీ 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 విరాట్ విశ్వకర్మ పంచరాత్ర మహోత్సవం srikakulam జిల్లా Narasannapeta గ్రామంలో పట్నాన ఆదిత్య శర్మగారి ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక వైభవంగా, మహాఘనంగా, భక్తి పరవశంతో నిర్వహించబడింది. విశ్వ సృష్టికర్త అయిన విరాట్ విశ్వకర్మ భగవానుడు మన గృహాలు, మన కళలు, మన జీవితం అన్నింటికీ ఆధారం. ఈ మహోత్సవం ద్వారా ఆయన కృపా కటాక్షం అందరిపై కురిసేలా పూజలు, హోమాలు, వేద పారాయణాలు, ధర్మసభలు నిర్వహించబడ్డాయి. ప్రధాన ఆకర్షణ శ్రీ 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 ధవళేశ్వరం రోహిత్ దైవజ్ఞులుగారు, శ్రీ కాళికాదేవి అమ్మవారి ఉపాసకులు, జ్యోతిష్య సిద్ధాంతి, వాస్తు గృహ సిద్ధాంతి, ధర్మం, తంత్రం, వేదం, జ్యోతిష్యం, ఆగమం, శైవాగమం అన్నీ ఒకే శ్వాసలో పలికే మహామేధావి. తన జ్ఞానంతో ఎంతో మందికి జీవన మార్గదర్శకుడిగా నిలిచిన మహాశయులు. జన్మకుండలి చూస్తే భవిష్యత్తు మాత్రమే కాదు, జనాల మనసులు చదివే దైవజ్ఞుడు. ఆధ్యాత్మిక జ్ఞానం, వాస్తు చింతన, జ్యోతిష్య విశ్లేషణ ఈ మూడు స్తంభాలపై నిలబడి ఉన్న మహానుభావుడు. 19 సంవత్సరాలగాని చిన్న పిల్లవాడేగాని మహానుభావుడు. ఈ పవిత్ర సందర్భంలో మహా ఏక సేవఫలం సన్మాన సత్కారం ఘనంగా నిర్వహించబడుచున్నది. దీనిలో భాగంగా రోహిత్ గారికి గౌరవ సత్కారం, పూజా శుభాకాంక్షలు, భక్తుల ప్రేమాభివందనలు అందించబడనున్నాయి.
శ్రీ శ్రీ శ్రీమాన్ మహారాజాదిరాజ రాజగంభీర రాజమార్తాండ రాజకులోత్తుంగ రాజకుల తిలక ఈరేಳು 14 లోకத்தின் అధిపతి నాడాளுం నాయకన్.
భక్తి, జ్ఞానం, వినయం ఇవే రోహిత్ గారి మంత్రం. తన మాటల్లో వేదస్వరం, తన చూపులో దైవదృష్టి, తన నవ్వులో భక్తి తేజం. జై శ్రీ గాయత్రీ దేవి సమేత శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుకు జై. శ్రద్ధతో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి భగవంతుని ఆశీస్సులు, అలాగే ధవళేశ్వరం రోహిత్ శర్మగారి దైవజ్ఞులు ఆశీస్సులు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై రోహిత్ దైవజ్ఞ.